అన్న ఇవి ఒక ఊరి డ్రైనేజీ కాలువలో పెరుగుతున్న చెట్లు ఇవి కానుగ చెట్లు. కానుగ చెట్ల ప్రాముఖ్యత వ్యవసాయంలో చాలా ఉంది. కానుగ నూనె కానీ, కానుగ ఆకు కానీ మనకు సేంద్రియ ఎరువుగా, పంటల యొక్క చీడపీడల నివారణగా కానుగ చెట్లను చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఒక డ్రైనేజీలలో అంటే మనం ఇళ్ళల్లో వేస్టేజ్గా వాడిన తర్వాత వదిలేసే నీటిలో ఇంత స్వచ్ఛంగా ఇంత మంచిగా చెట్లు పెరుగుతున్నాయి. అదే చెట్లను వాళ్ళ పొలం దగ్గర కూడా పెంచుకుంటే చాలా బాగుంటుంది. కానీ అలా ఎవరు పెంచట్లేదు. దయచేసి పెం పెంచండి కానుగ చెట్లు కానీ ఇంకా చాలా రకాల చెట్లు ఉన్నాయి. మనకున్న పొలంలో కొద్ది మొత్తంలో ఏదైనా ఒక ఏరియాలో కొద్ది మొత్తంలో చెట్లను పెంచితే అందులో పక్షి జాతులు కానీ మనకు కావాల్సిన అది పంటలకు అనువైన కీడ పక్షులు కానీ, పురుగులు కానీ, తేనెటీగలు కానీ అన్నీ మన పంట పొలాల్లోకి వచ్చి వెళ్తాయి. దానివల్లనే మనకు ఫలదీకరణం అనేది చెంది పంటలు ఎక్కువ పండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చెట్లు అనేది పెంచుకోవడం చాలా ముఖ్యం. ఇలాంటి మురికి నీళ్ళల్లో ఇంత తాజాగా పెరిగినప్పుడు మనం పొలాల్లో పెంచడానికి మనకు ఏమవుతుంది, పెంచితే ఇంకా చాలా బాగా వస్తాయి. మన నిర్లక్ష్యమే మన భవిష్యత్ తరాలకి శాపంగా మారుతుంది. దయచేసి ఇప్పటికైనా మారు మారుదాం. మారితేనే మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మన పిల్లలకి మంచి భవిష్యత్తునిచ్చిన వాళ్ళం అవుతాం. సంపదలు కాదు, వాళ్ళకి కావాల్సిన ఆరోగ్యాన్ని మనం ఇవ్వాలి. జై హింద్, జై అన్నదాత.